శ్రీ గురవే నమః. ఓం మంగళస్రామాహిదేవతాభ్యో నమః. నమృషేత్రాత్మనే గంధం సమర్పయామి. ఓం ఆకాశాత్మనే నమః. పుష్పం సమర్పయామి. వాయుత్వాత్మనే నమః. ధూపమాఘ్రాపయామి. నమేజస్తద్వాత్మనే నమః. దీపం దర్శయామి. త్వం ఉపచారపూజాం సమర్పయామి. అనేన యథాశక్తిపంచోపచారపూజనేన భగవాన్ సర్వాత్మకः సర్వం శ్రీ మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి సురమణి దుర్గా పరాంబాదేవతా
పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
ఓం గౌరీ పద్మాసజయ మేధా సావిత్రీ గజజాజ దేవసేనా సుధాత్మా మాతరో లోకమాతరः హృదయ పుష్టిదాదశరాత్మనः కులదేవతాः బ్రాహ్మీ మాహేశ్వరీ దేవకుమారీ వారాహీ దేవతాంద్రా నిజాముండా సప్తమాతరా నందినేన శ్రీమాతవశవర్ధని భద్రా భగవతి నారాయణామండపదేవతాः.
జయ శీతలా మాతా కీ.
ఆనందమంగళకర్పూర్దివ్య నీరాజనం దర్శయామి. పాద్యా కళ్యాణకర్తారా భవ హరిః యమగంహ యజ్ఞో గచ్చత్యజ్ఞదూతో అలంకృతः యమాయ నమః. ఇదం బలిం అయగం సోమ ప్రదేదవాన్ మనస్తనోష బిభ్రతः ప్రజామందు
హర శివదుర్గే
శివదుర్గే శివ శివదుర్గే శివదుర్గే
హరదుర్గే హరదుర్గే. ఏకాదశ ద్వాదశ తిష్టన్
హంతుం మరౌ కైటభౌ.
నమస్కారం చేసుకోండి. శ్రీరంగా మహారాజు.
జై. శ్రావస్తమే హృదస్తమే జ్యోతిస్తమే సురస్తమే ప్రాణస్తమే బాణః జ్ఞానస్తమే
ఆత్మాచమే తనోష్టమే శర్మచమే వర్మచమే స్థానితమే పరోహంసితమే శరీరాణితమే ఆధిపత్యంతమే మన్యస్తమే భావస్తమే మస్తమే మస్తమే దేవాతమే పరిమాతమే పరిమాతమే ప్రతిమాతమే ప్రశ్నాతమే జ్ఞాతమే వృద్ధిస్తమే సత్యంతమే శ్రద్ధాతమే జగత్తమే ధనంతమే వసస్తమే క్రీడాతమే మోదస్తమే దారంతమే విశ్వమానంతమే సూత్రంతమే కృతంతమే విత్తంతమే భవిష్యత్తమే సుగంతమే సుభగంతమే రక్తంతమే రక్తస్తమే కృతంతమే కృతస్తమే మధుస్తమే ప్రియంతమే కామస్తమే కామస్తమే.
రామరహస్తమే భద్రంతమే శ్రీ
ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి.
పక్కకు ఉండాలి స్వామి, అట్లా ఎదురు.
ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి, ఓం శక్తి పరాశక్తి. అందరూ మంటను చూసి అమ్మవారిని చూడాలి. బయట మంటను చూసి అద్దంలో. చాలా చాలా ధన్యవాదాలు.
ప్రజాం ప్రజామాజుర్ధనం ధనమాజ ప్రజాం ప్రజామాజుర్ధనం ప్రజామితి ప్రాజాం ఆజుర్ధ బృహస్పతి.
పూర్వీకులు బొడ్రాయిని పెట్టి గ్రామ దేవతలని చుట్టుపక్కల ప్రతిష్ఠించుకొని మనం మా పిల్ల జల్ల చల్లగా ఉండాలని, మా ప్రజలకు ఏ హాని జరగద్దని, మంచి వర్షాలు పడి పాడి పంటలతో మా నిత్య బిజినెస్లతో కలకలలాడాలని చెప్పి మనం అమ్మవారిని మొక్కుకుంటూ ఉంటాం. పేరు బొడ్రాయి, కానీ శీతలాంబ మాత, శీతలాంబ మాత. మనం అమ్మలు 1000కి పైన ఉన్నటువంటి అమ్మలు, అందులో మనం తెలిసి కొలుచుకునేటువంటి అమ్మలు 100, 108 మాత్రమే మనం కొలుచుకుంటూ ఉంటాం. మీకు తెలుసు, గోల్కొండ బోనాలు కావచ్చు, లాల్ దర్వాజా బోనాలు కావచ్చు, మన లస్కర్ బోనాలు కావచ్చు, ఒక 40-50 రోజుల పాటు యావత్ తెలంగాణ ప్రాంతంలో మూడేళ్ళకోసారి, రెండేళ్ళకోసారి, సంవత్సరంకోసారి బోనాలు సమర్పించుకొని మనం అమ్మలని ఆరాధించుకునేటువంటి గొప్ప సాంప్రదాయం మన దేశంలో ఉంది. ఇవాళ బొడ్రాయి గ్రామానికి ఒక సెంటర్. మనకి ఎట్లయితే బాడీకి బొడ్డు ఎంత సెంటరో గ్రామానికి కూడా బొడ్రాయి అంత సెంటర్. ఆ బొడ్రాయి, ఆ సీతలమ్మ అమ్మవారు నిత్యం కంటికి రెప్పలాగా మన ప్రజలందరూ కూడా గొప్పగా చూసుకునేటువంటి చరిత్ర, గొప్పగా చూసుకునేటువంటి అమ్మవారు కాబట్టి ఇలా అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడం రిసాలా బజార్ ప్రజలకి ఒక శుభసూచకం, మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న గణేష్ యాదవ్ గారు, నాగేష్ యాదవ్ అన్న, శంకర్ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, మిట్టు సేఠ్ గారు, అందరికీ, మా మల్లికార్జున గారు కంటోన్మెంట్ నాయకులు, మా చంద్రశేఖర్ గారు, అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని ఇన్ని కష్టాలు పడి ఇలా అన్ని రకాల కార్యక్రమాల్ని గొప్పగా నిర్వహించిన నిర్వాహకుల కమిటీకి, దాన్ని సహకరించినటువంటి పూజారులకు, అదేవిధంగా ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపటి నుంచి మన అమ్మవారు మన రిసాల్ బజార్ ప్రజానికాన్ని కంటికి రెప్పలుగా చూసుకుంటారని, ఏ కష్టం రాకుండా ఆదుకుంటారని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నగేష్ అన్న.